హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. మీరు జుట్టుకు పెట్టుకునే నూనెలో ఇవి వేసుకొని వేడి చేసుకుంటే మీ జుట్టు చాలా చాలా పెరుగుతుందండి. నేను అది ఎలా వేడి చేసుకోవాలో మీకు చూపిస్తానండి. మీరు ఏ నూనె అయితే పెట్టుకుంటారో ఆ నూనెను ముందుగా ఒక గంజిలో పోసుకోవాలండి. ఒక గంజిలో పోసుకోవాలి. ఈ ఇవి వేసుకొని వేడి చేసుకొని పెట్టుకోవడం వల్ల మనకు తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది, జుట్టు కూడా ఊడదు, చాలా జుట్టు కూడా చాలా చాలా పెరుగుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు గంజిలో పోసుకొని స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. ఇంకా అందులో ఎర్ర మందార ఆకులు చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఎర్ర మందార పువ్వులు, కొంచెం కరివేపాకు, కొంచెం నూనె వేడి కా వేడయ్యాక ఇవన్నీ అందులో వేసుకోవాలండి. ఓకే, ఇప్పుడు ఇవన్నీ అందులో వేసుకోవాలండి. ఎర్రమందారం పువ్వులు, ఎర్రమందారం ఆకులు, కొంచెం కరివేపాకు గుర్తుంచుకోండి. అందులో కొంచెం మరిగే వరకు అవి మంచిగా ఇట్లా ఉడుకుతాయండి. ఉడికే వరకు ఈ ఆకులు పువ్వులు అన్నీ ఎర్రగా అయ్యే వరకు అందులో ఉడికించుకోవాలి. ఓకే అండి, అవన్నీ ఎర్రగా అయితే అయిపోయాయి. ఆ నూనె కూడా కలర్ మారిపోతుంది, మొత్తం గ్రీన్ కలర్ వచ్చేస్తుంది నూనె అయితే. అలా వచ్చే వరకు దానిలో మరిగించుకోవాలండి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఓకే, అయితే అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా చల్లారిన తర్వాత ఒక బౌల్లో వడపోసుకుంటే సరిపోతుందండి. ఒక బౌల్లో పడబో వడబోసుకొని తర్వాత యథావిధిగా మళ్ళీ ఆ నూనె డబ్బాలో పోసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా పెట్టుకోవడం వల్ల జుట్టు చాలా పెరుగుతుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఇలా మనం వారానికి రెండు మూడు సార్లు పెట్టుకోవడం వల్ల తెల్ల జుట్టు కూడా రాకుండా ఉంటుందండి. నేనైతే వాటికా పెట్టుకుంటాను కనుక వాటికాతో చేసుకున్నానండి. మీరు ఏ నూనె మీరు ఏ నూనె అయితే మీ జుట్టుకు పెట్టుకుంటారో దాంట్లోనే ఇలా చేసుకోండి. చూడండి, నూనె కలర్ అంతా అయితే మారిపోతుంది. మొత్తం నూనె అయితే ఇట్లా కలర్ మారిపోతుంది కలర్ మారిపోతుందండి. ఇలా చేసుకుంటే అయితే జుట్టు చాలా పెరుగుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్.